జై సాయిరామ్ అండి. ప్రతి ఒక్క భక్తుని హృదయం అనేది షిరిడి అని మనం చెప్పుకోవచ్చండి. గురువు మన హృదయం అనే షిరిడీలో ఉంటేనే ఆ షిరిడీకి ప్రాముఖ్యత అనేది వస్తుందండి. ఆయనను మన హృదయ పీఠంలో అంటే మన హృదయంలో మన మనస్సులో ప్రతిష్ఠించుకుంటే, అలా చేయగలిగితే మనలో తప్పకుండా మార్పులు వస్తాయి. గురువు యొక్క స్పర్శతో ఆ మార్పులు ఎలా సంభవిస్తాయి అంటే, మనం మన జీవితంలో ఎటువంటి మార్పులు తెచ్చుకోవడానికి ప్రయత్నించాలో అటువంటి మార్పులు వస్తాయి. బాబాయ్ స్వయంగా చెప్పడం జరిగిందనమాట. బాబాకు మనం రోజూ పూజ చేసుకుంటాం. ఆయన భక్తిలో చాలామంది లీనమైపోయి పరవశం పొందుతూ ఉంటారు. అలాంటి పరవశమే ఇప్పుడు మనం అందరం కూడా పొందడానికి ప్రయత్నిద్దాం. బాబా హారతి అయిన తర్వాత ద్వారకామాయి అరుగు మీద కూర్చొని ఒక్కొక్కరికి నుదుటిని ఊది పెట్టి ఆశీర్వదించి పంపుతారనమాట. ఒకసారి మనం కూడా అనుభూతిని పొందుదాం, దానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడే హారతి అయిపోయింది. మనం అందరం ఒక వరుసలో బాబా ఆశీర్వాదం కోసం తపిస్తూ ముందుకు నడుస్తున్నాం. బాబా దివ్యమంగళ రూపం మనకు కనిపిస్తుంది. ఆయన పొడవాటి తెల్లని కఫ్ని ధరించి ఉన్నారు. తలపై ఒక తెల్లటి గుడ్డను చుట్టి దాని అంచులు జడవలే మెలిపెట్టి ముడివేసి ఎడమ చెవు మీదుగా వెనుకకు వేలాడుతూ ఉంది. చూడండి, మీకు కనిపించాలి ఆ దృశ్యం అంతా కూడా. బాబా వెనక ద్వారకామాయిలో ఉన్న దునిమంట కనపడుతుంది మనకి. చూడండి, ఆ దుని వెలుతురు బాబా తల వెనుక ఒక కాంతి పుంజంలాగా కనపడుతూ ఉంది. వెనుక గోడ దగ్గర ఉన్న గూడు కనిపిస్తుంది. పూలమాలలతో ఉన్న నింబారు బాబా యొక్క నిర్గుణ స్వరూపాన్ని గుర్తు చేస్తుంది అనమాట. బాబా నిరాకార స్వరూపాన్ని గుర్తు చేస్తుంది. ఇంతలోనే బాబా ఎదురుగా చేరుకున్నాం అనమాట. ఆయన దగ్గరికి వచ్చేసాం. ఆయన దగ్గరకు వెళ్ళగానే ఏదో తెలియని అనుభూతి మనకు కలుగుతూ ఉంది. అలానే మన మనస్సులో నా తండ్రిని చూస్తున్నాను, నా గురువుని చూస్తున్నాను, నా దైవాన్ని చూస్తున్నాను భావన చేస్తూ ఉన్నాం. అదే టైంలో ఆయన ఆశీర్వాదాన్ని పొందబోతూ ఉన్నాం మనం. చూడండి, మనం ఉత్కంఠ భరితంగా ఎదురు చూస్తున్న సన్నివేశం రాబోతూ ఉంది. అంతలో బాబా కుడి చేయి పైకి లేచింది. నా కళ్ళు మూతలపడ్డాయి. ఊది నుదుటిపైన పెట్టి బాబాగారు బాబా తన చేతిని నా తలపై ఉంచారు. అందరూ కూడా అలా భావించుకోండి. నా మనస్సు సంతోషంతో నిండిపోయింది. అంటే మనందరి మనసు సంతోషంతో నిండిపోయింది. కండ్ల నిండా ప్రేమ పొంగిపోయింది. ఈ ఆనందానికి అవధులు లేవు. నా గురువు నా హృదయంలోనే ఉన్నారు అన్న భావన అధికమైంది. నేను నీవు అన్న భావన ఈ స్పర్శతో నశించింది. సాయియే సర్వం అనిపించింది. అంతా సాయిమయం. ఏదో ఎప్పుడూ ఎప్పుడూ కూడా లేనటువంటి అనుభూతి కలిగింది. సాయే శ్రీరాముడు, సాయే శ్రీకృష్ణుడు, సాయే ఆ పరమశివుడు, సాయే అమ్మవారు, సాయే ఆంజనేయ స్వామి, సాయే వినాయకుడు, సాయే సర్వదేవతా స్వరూపం, సాయే నిర్గుణం. ఈ అనుభూతి ఎప్పుడు ఇలాగే ఉండిపోతే బాగుంటుంది అని మనసులో ఆరాటం.
హేమాడ్ పంత్ గారు గురుకర స్పర్శ ప్రభావం గురించి మనకు కళ్ళకు కట్టినట్లుగా చూపించి అందులో ఉన్న పరమార్థాన్ని తెలిపారు. కాబట్టి మరలా కావాలనుకుంటే ఈ ఆడియోని ఒక్కసారి రిపీట్ చేసుకొని అక్కడ బాబా గారి సన్నిధిని అనుభవించి ఆనందాన్ని, ప్రశాంతతని, మన మనస్సులో ఉన్నటువంటి విచారాన్ని పోగొట్టుకుంటారని భావిస్తున్నాం. ఈ అనుభవం అనేది బ్రహ్మైక్య భావంతో సమానమైందనమాట. బాబా గారంటే కేవలం శరీరం కాదు, ఆయన సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం. అంటే ఒక చైతన్యం, ఆనందం, శాంతి, తృప్తి, శక్తి, జ్ఞానము ఏ చైతన్యంలో ఉన్నాయో సృష్టికి అంతరికి ఆధారము ఆ చైతన్యమే బాబా అన్నమాట. సరే, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాబా దేవన్న. జై సాయిరామ్, జై జై సాయిరామ్.